ఇట్లా 1,00,000 కోట్లు ఇస్తున్నాను, 10 లక్షల కోట్లు ఇస్తున్నాను, నేను అందులో భాగస్వామిని కాబట్టి అంటే గనక రేపు పొద్దున్న ప్రతి ఒక్కడు చెప్పుచ్చు కొడతాడు రాష్ట్రాలు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అది చెప్పరు.
హుహు. హ్మ్.
చెప్పకుండానే ఇప్పుడు హైవేస్ మామూలు రొటీన్ ప్రాసెస్ కింద ఇచ్చేస్తారు.
హ్మ్. అంతే. అవును. హ్మ్.
ఇప్పుడు హైవేలు 4 హైవేలు తయారవుతున్నాయి.
హ్మ్.
గ్రీన్ ఫీల్డ్ హైవే వస్తుంది బెంగళూరుకి, నన్ను దీనికి వస్తుంది.
హ్మ్.
అట్లాగే కృష్ణానది మీద రెండో వంతెన రాబోతుంది, మూడో వంతెన రాబోతుంది.
హ్మ్.
ఇప్పుడు కృష్ణానది మీద ప్రకాశం బ్యారేజీ టర్మ్ అయిపోయింది, కనకదుర్గ వారధి కట్టారు. ఆ తర్వాత ఏ వంతెన ఉంది?
హ్మ్. అవును.
ఇప్పుడు ఒకటి కడుతున్నారు, అది jagan హయాంలోనే బిగిన్ అయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాని పక్కన ఇంకొక వంతెన కడతారట, అట్లాగే దాని పక్కన ఇంకో వంతెన కడతారట.
హుహు. హ్మ్.
ఇప్పుడు 3 బ్రిడ్జిలు వస్తాయి.
హుహు. హ్మ్.
ఇవన్నీ inner ring road, outer ring road, అట్లాగే బెంగళూరు హైవే, కడప నుంచి అటు వెళ్ళేటటువంటిది హైవే, ఇవన్నీ 1.5 లక్షల కోట్ల రూపాయలు కదా.
హ్మ్.
అది బడ్జెట్లో రాసేది ఏంది?
హ్మ్.
డబ్బులు చేతికి ఇయ్యరుగా, వాళ్ళు కట్టించిస్తారు నీకు.
హ్మ్. అవును.
పోలవరం వాళ్ళు కట్టించిస్తారు, బడ్జెట్లో నీ చేతికి రాసియ్యరు.
హ్మ్.
పోలవరం అనేటువంటి దాన్ని ఏం చేస్తారు? దేనో ఏదో వేరే సంస్థ నుంచి లోన్ ఇప్పిస్తారు, లోన్ వాళ్ళు కడతారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే నీకు ఇవ్వడం బిగించేస్తే ప్రతి రాష్ట్రం నాకు ఇవ్వమంటది.
అవును. హ్మ్.
ఏంటంటే తెలుసు, అందరికీ తెలుసు సున్నితమైనటువంటి అంశాలు.
హ్మ్.
ఆంధ్రాకి బోలెడన్ని వస్తున్నాయి.
హ్మ్.
ఇప్పుడు 85 లక్షల మందికి రేషన్ ఫ్రీ వస్తుంది, 5 కిలోలు ఫ్రీ వస్తుంది, 5 కిలోలేమో దీని కింద వస్తుంది.
హ్మ్. హ్మ్.
అట్లాగే మధ్యాహ్న భోజనం ఫ్రీ, ఆయుష్మాన్ భారత్ ఇప్పుడు.
హ్మ్.